హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మా ప్రసాద్ మొబైల్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు అక్కడ మొబైల్ తీసుకుంటా వెళ్తున్నాము. అంటే ప్రసాద్ అయితే ఎదట నడుస్తున్నాడు. ఇక్కడ మనం చూపించాను కదండి మీకు, తెలుగు వాళ్ళు మొబైల్ షాప్ అని సిమ్ తీసుకున్నాం కదండి, అక్కడికే వెళ్తున్నాం మొబైల్ తీసుకుంటాకి. అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను ఏ మొబైల్ తీసుకున్నది ఏంటన్నది. గాయస్ ఇదిగోండి చూడండి, ఈ మొబైల్ షాప్ దగ్గరికి ఇప్పుడు మేము వెళ్తున్నాం మొబైల్ తీసుకుంటాకి. ఇవన్నీ మొబైల్ షాప్లే తెలుగు వాళ్ళు చూడండి. ఇదిగోండి ఈ ఈ షాప్లోనే మొబైల్ తీసుకుంటామని వచ్చాం మేము ఇక్కడ. ఇదిగోండి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి, Realme C sixty seven phone తీసుకుందాం అనుకుంటున్నాము. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, ఎన్ఎఫ్సి సపోర్టెడ్ ఇది ఫోను, ఫోర్ జీ మొబైల్ మాట ఇది. ఇదిగోండి చూడండి ఇక్కడ మొబైల్కి అయితే eight G B RAM, two fifty six G B internal storage ఉన్నది. ఈ మొబైల్ తీసుకున్నాం మేము. ఇది ఫైవ్ జీ కాదు, ఓన్లీ ఫోర్ జీ సపోర్టెడ్ ఇది మొబైల్. మొబైల్ అయితే చాలా బాగుంది, మంచి స్టైలిష్గా స్లిమ్గా భలే ఉంది డిజైన్ ఇది రియల్మీ. నేనైతే ఇదివరకు అయితే రియల్మీ టూ ప్రో వాడాను, అది చాలా బాగుంది. ఇప్పుడైతే సి సిక్స్టీ సెవెన్ ఈ రియల్మీ సి సిక్స్టీ సెవెన్ యాభై కేడీలు పడింది ఇక్కడ కువైట్ డబ్బులు ఇది. ఇదిగోండి ఇప్పుడైతే మొబైల్ ఓపెన్ చేస్తున్నారు, చూపిస్తాను ఆగండి మీకు. ఇదిగోండి మొబైల్ షాప్ అన్న ఓపెన్ చేస్తున్నాడు. ఇదిగోండి ఇక్కడ చూడండి మొబైల్ చూడండి. ఇదిగోండి మొబైల్ అయితే అదిగోండి కలర్ చాలా బాగుంది, చూస్తారు కదా. ఫ్రంట్ చూడండి, ఇంకా గార్డు అవి ఏమీ వేయలేదు. కెమెరా మెగా పిక్సెల్ చూడండి ఇక్కడ అన్న చూపిస్తున్నారు చూడండి, వన్ జీరో ఎయిట్ మెగాపిక్సెల్ కెమెరాది. చూసారు కదా, మొబైల్ అయితే మంచి స్టైలిష్గా చాలా బాగుంది. ఇదిగోండి చూసారు కదా, మొబైల్ అయితే చాలా బాగుంది. ఇంకైతే స్క్రీన్ గార్డు అవి ఏమీ వేయలేదు, పౌచ్ను. ఇదిగోండి ఇప్పుడు అన్న అయితే మొబైల్ అయితే ఆన్ చేశాడు. ఇదిగోండి చూసారు కదా, మొబైల్ చాలా బాగుంది. ఎయిట్ జీబీ ర్యామ్ కాబట్టి ప్రాసెసర్ కూడా చాలా ప్రాసెసర్ కూడా స్పీడ్గా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే అన్న అయితే స్క్రీన్ గార్డ్ వేస్తున్నాడు. అదిగోండి చూడండి ఇక్కడ మొబైల్ అలా క్లీన్ చేసి ఎలా వేస్తున్నాడు. అంటే ఇది మీకు ఏమైనా తెలియదని కాదండి, మామూలుగా ఎలాగా వీడియో చేస్తాను కాబట్టి చూపిస్తున్నాను. మొబైల్ ఫ్లిప్కార్ట్లో చూస్తే ఫైవ్ జీ ఉంది, ఫోర్ జీ లేదు. ఇక్కడైతే ఫైవ్ జీ లేదు మాట, ఫోర్ జీ ఉంది ఇక్కడ ఇక్కడ కువైట్లో. అన్న అడిగితే అక్కడ ఇండియా మొబైల్స్ వేరు, ఇక్కడ కువైట్ మొబైల్స్ వేరు అని చెప్పాడు. ఇదిగోండి ఇక్కడ చూడండి, స్క్రీన్ గార్డ్ వేస్తాడు, పౌచ్ చేస్తాడు అన్న. మొబైల్ చూసారు కదా ఎలా ఉందో. ఇది మన ఇండియా డబ్బులు వచ్చి పదమూడు వేల ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇక్కడైతే యాభై దినార్లు అవుతుంది ఇక్కడ ఈ మొబైల్ వచ్చి సి సిక్స్టీ సెవెన్ మొబైల్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ క్లిక్ చేయండి. ప్లీజ్ గాయస్ సపోర్ట్ చేయండి గాయస్.